యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో మనం కింద పడిపోవాలి, మనం క్రింద ఉండాలి, మన పైనే అందరు ఉండాలని ఆలోచిస్తుంటాం. కానీ మన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? మనం పైవాడిగా ఉండాలని, మనం ఎన్నడూ కూడా క్రింద వాళ్ళుగా ఉండాలని కోరుకునే దేవుడు కాదు. ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని, ప్రాముఖ్యంగా నన్ను ఎంతగానో ప్రేమిస్తూ ప్రోత్సహిస్తున్న మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లి సమానులైన రాణి శంకర్రావు ఆంటీ గారిని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు అంకుల్ గారు లేట్ శంకర్రావు గారి జ్ఞాపకార్థంగా చేసిన ఈ సహాయాన్ని బట్టి ఆ ఆంటీ గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మమ్మల్ని ఎన్నడూ కూడా ప్రభువా క్రింది వారి వలె చూడకుండా పైగా ఉండాలని కోరుకునే గొప్ప దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. దానికి ప్రాముఖ్యమైనది మేము పరిశుద్ధులుగా జీవించాలి. ఇంత గొప్ప సత్యాన్ని తల్లిగారు రాణి శంకర్రావు గారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని ప్రభువా, మనుషులు బ్రతుకున్నప్పుడే మర్చిపోతారు, కానీ లేట్ శంకర్రావు అంకుల్ గారు మీ సన్నిధిలో ఉన్నప్పటికీ సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభువా, బ్రతుకున్నప్పుడే ప్రేమించాలని, ఈ సత్యాన్ని సర్వలోకం తెలుసుకోవాలని చేసిన ఈ సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, ఆంటీ గారి కుమారుడు శ్యామ్ కుమార్ గారు, కోడలు శాలిని మరియు గ్రాండ్ చైల్డ్ ఇషా థామస్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డల్ని, కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రభువా, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. పది సంవత్సరాలు అయింది ప్రభువా అంకుల్ గారు దేవుడి సన్నిధికి వెళ్ళినప్పటికీ రాణి శంకర్రావు ఆంటీ గారు తోడు మీరుండి బలపరిచి నడిపించి అనారోగ్యంలో ఆరోగ్యం ఇస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆంటీ గారికి, తన కుమారుడికి, తన బిడ్డ కుటుంబానికి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు పైవాడిగా ఉండుదువు గాని క్రిందవాడిగా ఉండవు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం ఆజ్ఞ, మీరును సిద్ధముగా ఉండుడి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనం సూక్తి, దేవుని ముఖాన్ని దర్శించిన వాడు మనుషుని ముఖాన్ని ఎప్పటికీ భయపడడు. He who comes forth fresh from beholding the face of God will never fear the face of man. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని తల్లిగారు రాణి శంకర్రావు ఆంటీ గారి జీవితంలో, వారి కుమారుడు, వారి కుటుంబాల జీవితాల్లో నెరవేర్చమని వేడుకుంటూ యేసు నామం అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్.
దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ గృహాల్ని దర్శించి దేవుని వాక్యం పంచుకునే కృపా అనుభవం ప్రభువారు యేసు అనుచరులుగా మాకు అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ సాయంకాల సమయంలో కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. మరి దేవుని చిత్తం తెలుసుకుంటాం ఎలా అనే సిరీస్ మనము చేస్తూ వచ్చాం. మరి కొన్ని ప్రిన్సిపల్స్, ఆధ్యాత్మిక ప్రిన్సిపల్స్ ఇస్తూ వచ్చాను. Waiting on God teaches you spiritual lessons. అనగా దేవుని మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు దేవుడు నీకు ఆధ్యాత్మిక సత్యాలు, ఆధ్యాత్మిక పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు. నీ విశ్వాస యాత్రలో ఆయనను తెలుసుకుంటానికి సహాయం చేస్తాడు. నీ విశ్వాస యాత్రలో ఆయన ఎవరో ఆయన బయలుపరుచుకుంటాడు. నీ విశ్వాస యాత్రలో ఆయన చిత్తాన్ని తెలుపుతూ ఆధ్యాత్మిక పాఠాలు నీకు నేర్పిస్తూ ఉంటాడు. అనేక సార్లు మనం దేవుని చిత్తం గురించి వెయిట్ చేస్తున్నప్పుడు, ఈ ఆధ్యాత్మిక సత్యాలు నేర్చుకుంటున్నప్పుడు ఈ చాలా కంగారు పడిపోతూ ఉంటాం, నిస్పృహ నిరాశ చెందుతూ ఉంటాం. ఈ సాయంకాల సమయంలో ఈ పాయింట్ నేను కొంచెం స్ట్రెస్ చేసి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే God not only works through you but in you. అనగా దేవుని మీద ఆధారపడుతూ ఆయన చిత్తం తెలుసుకుంటూ, ఆయన ఆయనను తెలుసుకుంటూ, ఆయన గురించి తెలుసుకుంటున్న నీవు నీ ద్వారానే కాకుండా నీలో కూడా ఆయన క్రియ జరిగిస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి, God works not only through you but in you. నీ ద్వారానే కాకుండా నీలో పనిచేసే కృపను ప్రభువారు అనుగ్రహిస్తారు. ఎంత మంచి సత్యం, ఎంత మంచి సత్యం. But most important, in your prayer he helps you grow in grace, faith and Christ likeness. అనగా నువ్వు ప్రార్థిస్తూ ఆయన చిత్తం మీద ఆధారపడుతూ, ఆయనను తెలుసుకుంటూ, ఆయన గురించి తెలుసుకుంటూ, ఆయనను తెలుసుకుంటూ, enables you to know him better, to learn about him and his will. And in the process ఆయన కృప, ఆయన ఆయన విశ్వాసము, ఆయన క్రీస్తు స్వరూప్యము నీకు బయలుపరుస్తూ ఉంటాడు. You will grow. దాంట్లో విశ్వాసములో, కృపలో, క్రీస్తు స్వరూపములో నువ్వు పెరిగే కృపను ప్రభువారు నీకు అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ సాయంకాల సమయంలో ప్రార్థనలో నిలకడగా నువ్వు ఉన్నావేమో. కొంతమంది సేవకులు కానీ కొంతమంది కుటుంబాలు కానీ నాకు తెలుసు, సమస్య వచ్చినప్పుడు ప్రార్థన చేసినప్పుడు అంతే వారు ఎంత ఈజీగా అసలు ప్రాబ్లం సాల్వ్ చేసేస్తారంతే. కొంతమంది ఇంకా ఇంకా ఇంకొక జాబితా చెప్పాలి, ఇంకొక గుంపు ఏ రీతిగా అంటే ఎంత కష్టమో నష్టం ఇరుకులు ఇబ్బందున్నా సంతోషంగా నిమ్మలంగా ఎంత మనశ్శాంతితో ఉంటారు కదా. నాకు కొంతమంది ఆ రీతిగా తెలుసు. పెరుగుతున్నప్పుడు నేను అనుకునేటువంటి, అరే ఇంత కష్టం, ఇంత నష్టము, ఇంత ఇరుకు, కుటుంబంలో ఇంత ఇంత విషాదగా జరిగినప్పటికీ కూడా ఏ రీతిగా వీళ్ళు ఇంత మనశ్శాంతిగా, ఏ రీతిగా వీళ్ళు కాముగా ఉండగలుగుతున్నారు అనగా వీరు ఆధ్యాత్మిక సత్యాలను పాటిస్తున్నారు. They are exercising the spiritual principles. దేవుని మీద ఆధారపడుతూ.
దేవుణ్ణి తెలుసుకుంటూ, తెలుసుకున్న దేవుణ్ణి బయలుపరిచిన వాక్యాన్ని ప్రాక్టీస్ చేస్తూ, అనేక సార్లు నా జీవితాల్లో కూడా నిస్పృహ, నిరాశ, కృంగుదల, లేకపోతే ఆయా సంఘటనల ద్వారా ఫ్రస్ట్రేషన్ వచ్చేసినప్పుడు నేను ప్రభువాన్ని అడుగుతాను అనమాట, పీస్ ప్రభువా, నీ శాంతి నాకు దయచే ప్రభువా, కామ్ మీ డౌన్ ప్రభువా, calm me down Lord, help me to be Christ like. నీ స్వారూప్యము నాకు దయచేయి నాయన, నీ విశ్వాసము, నీ కృప, నీ కృప దయచేయి నాయన, నీ కామ్నెస్ దయచేయి ప్రభువా. అనేక విషయాల్లో నేను I exercised you know that peace. నాతో పాటు వాక్యం వింటున్న కొంతమంది తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి తెలుసు. ఓ చెల్లి అడిగింది, అన్న ఈ సంఘటనే గిని మా ఇంట్లో జరుగుంటే అసలు మా ఇంట్లో అలజడి రేగిపోయేదన్న, మరి ఎంత కాముగున్నావన్నా నువ్వు అని. ప్రియ తమ్ముడు, ప్రియ బ్రదర్, కష్టం వచ్చిందా నష్టం వచ్చిందా, మొట్టమొదటిగా నువ్వు చేయవలసిన పని నువ్వు దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకాళ్ళుండి నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా నాకు సహాయం చేయనా, నాకు అర్థం కావటం లే ప్రభువా, నాకు బీపీ రేజ్ అయిపోతుంది ప్రభువా, నాకు కోపం వచ్చేస్తుంది, నేనేం చేయాలో నాకు అర్థం కాదు ప్రభువా, నాతో మాట్లాడు నాయన, నాతో నన్ను శాంతపరచు, శాంతపరచు ప్రభువా, నాకు నాయన దీనికి ఒక పరిష్కారం దయచేయి ప్రభువా. నువ్వు ప్రార్థిస్తే God is a God who answers prayers like that and he speaks through prayer. ప్రార్థనలో ప్రభువారు మాట్లాడే దేవుడు. You will grow in the grace and faith. God has important and blessed purposes to fulfill. Waiting on God makes you a better disciple. ఇంకో మాట చెప్తాను, దేవుని మీద నువ్వు ఆధారపడినట్లయితే you will not only enables to know him better, waiting on God enables you to learn more about him and of his will. Then waiting on God makes you a better disciple. అనగా ఒక మంచి శిష్యుడిగా, యేసు అనుచరుడుగా తయారయ్యే కృపానుభవం ప్రభువారు నీకు అనుగ్రహిస్తారు. డిసైపుల్, దేవునిని అనుసరించే వ్యక్తిగా, దేవుని మీద ఆధారపడి దేవుని చిత్తం తెలుసుకొని, if you wait on God he will make you a better disciple. He will make you better disciple. నువ్వు దేవునితో నడుస్తూ ప్రార్థనలో నిలకడగుండి ఆయనతో సమయం గడుపుతూ ఆయనను ఆయనను తెలుసుకుంటూ ఆయన గురించి తెలుసుకుంటూ నువ్వు నడుస్తుంటే ఆయన చిత్తము మార్గము నీకు బయలుపరిపోతూ ఉంటుంది అనమాట. అంటే it become so easy the guidance, ఎందుకంటే ఆయన సన్నిధిలో ఉన్నావు కాబట్టి. You always, నేను ఎప్పుడు చేసే ప్రార్థన, ప్రభువా Lord help me to be in the center of your will. మన సాయంకాల సమయంలో మనం చేయవలసిన ప్రభు, ప్రభువా నీ చిత్తంలో నేను ఉండులాగిన సహాయం చేయి ప్రభు. నీ చిత్తంలో ఉన్నట్లయితే నీ చిత్తం నేను తెలుసుకుంటాను, నీ చిత్తం తెలుసుకున్నట్లయితే నీ చిత్త ప్రకారం నడుచుకుంటాను ప్రభువా, సహాయం చేయి నాయన. Lord help me, help me to be in the center of your will, help me to know your will, help me to walk in your will.
దేవుని మీద ఆధారపడినట్లయితే you will become a better disciple. You will become a better disciple. Normally guidance becomes simpler and more natural as you grow with the Lord. But God may permit some troubles. God may permit you to go through special faith developing experience. అనగా నువ్వు ఆయన శిష్యుడిగా, ఆ యేసు అనుచరుడుగా ఆయనతో నడుస్తున్నప్పుడు, విశ్వాసములో, కృపలో, క్రీస్తు స్వారూప్యంలో నువ్వు మలచబడుతున్నప్పుడు ఆయా సార్లు ఆయా సంఘటనల్లో ఆయన స్పెషల్ ఫెయిత్ డెవలపింగ్ అనగా విశ్వాసములో పరిపక్వత చెందాలి అని కొన్ని సిచ్యువేషన్, సర్కమ్స్టాన్సెస్ మన జీవితంలో ప్రవేశపెడుతూ ఉంటారు. కాబట్టి సాయంకాల సమయంలో ఈ ఈ మాట నువ్వు ఆలకించాలి. ప్రత్యేకంగా నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్నవారు, నాకు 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 ఇంకా ఈ ఈ ఈ సమస్యలో నుంచి పరిష్కారం లేదు, ఈ సమస్యలో నుంచి మార్గం లేదు అనుకుంటూ వారికి నేను ఒక వాక్యం చూపించాలని ఆశపడుతున్నాను. ఈ సాయంకాల సమయంలో మనం చూసినట్లయితే special things, you know sometimes you may pass through a period of darkness and testing. కొన్నిసార్లు నువ్వు నిన్ను పరీక్షిస్తున్నప్పుడు ఒక గాఢాంధకారము లేకపోతే ఒక డార్క్నెస్ గుండా నువ్వు వెళ్ళవచ్చు. Tunnel experience. నేను చెప్పేది ఏంటంటే ప్రభువారు అనేక సార్లు ఆ టనల్ ఎక్స్పీరియన్స్, ఆ చీకటి అనుభవాలు నీ జీవితంలో ప్రవేశపెడుతుంటారు. నువ్వు చేయవలసిన పని నిలకడగా ఉండి దేవుని మీద ఆధారపడుతూ, నిలకడగా ఉండి విశ్వాసంలో, నిలకడగా కృపలో, నిలకడగా ప్రార్థనలో ఉన్నట్లయితే He will help you go through the darkness and come out victorious. గాఢాంధకారపు లోయలలో నువ్వు తిరిగినప్పటికీ కూడా ఆయన నీకు తోడై ఉండి, ఆయన దుడ్డుకర్ర నీకు తోడై ఉండును అని దేవుని వాగ్దానము. దేవుడు అనేక సార్లు నిస్పృహ, నిరాశ, కృంగుదల, ఆ చీకటి అనుభవాలు నీ జీవితంలో ప్రవేశపెట్టినప్పుడు ఎందుకు ప్రవేశపెడతారు అనగా, నీ మీద నువ్వు ఆధారపడటానికి బదులుగా దేవుని మీద ఆధారపడాలని అనేక సార్లు కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ప్రవేశపెడతా ఉంటారు. కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు రెండు విధాలు. ఒకటేమో మనం కొని తెచ్చుకుంటాం దేవునికి వ్యతిరేకంగా. ఒక వ్యక్తిని గురించి మాట్లాడాలంటే యోనా గురించి మనం మాట్లాడాలి. యోనా గురించి మాట్లాడవలసి వస్తే యోనా కొని తెచ్చుకున్నాడు. యోనా దేవుని చిత్తంలో లేకుండా సమస్యలు కొని తెచ్చుకున్నాడు. దేవుని చిత్తంలో ఉండి కూడా సమస్యలు వస్తాయి. యోబు వలె దేవుని చిత్తంలో ఉండి యోబు కూడా కష్ట నష్టం, ఇరుకులు, ఇబ్బందులు గుండా వెళ్ళాడు. యోనా ఏమో దేవుని చిత్తంలో లేకుండా కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు గుండా వెళ్ళాడు. చూసారా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా. యోహాను ఏం చెప్పాడు? అరే నువ్వు నినవే పట్టణానికి వెళ్ళి వాక్యం చెప్పాయా బాబు అంటే, నేనేంది వాళ్ళకి వాక్యం చెప్పేదని ఉల్టా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళాడు. ఏమైంది? తిమింగలము నోట్లో పడ్డాడు. మూడు రోజులు బయటకు వచ్చి, ప్రభువా నన్ను క్షమించు నాయన, నన్ను రక్షించు ప్రభువా, నీకు నీ నేను సేవ నువ్వేం చెప్తే అది చేస్తాను ప్రభువా అని అన్నాడు. కొంతమంది దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తారన్నమాట. దేవుడు ప్రార్థన చేయమంటే హే ప్రార్థన లేదు, ఏం లేదు, దేవుడు వాక్యం చెప్పమంటే టైం లేదు, దేవుని వాక్యం చదవమంటే టైం లేదు అని చెప్పి దేవునికి వ్యతిరేకంగా.
దేవుని మీద ఆధారపడకుండా కంగారు పడిపోయి, నాకు జ్ఞానం ఉంది, నేను ఇంటెలిజెంట్, నేను హైలీ ఎడ్యుకేటెడ్, నాకు ఉన్నతమైన విద్య ఉంది, ఉద్యోగం ఉంది, నేను నేను సూపర్ స్పిరిచువల్, నేనేంటి దేవుని మీద ఆధారపడతాం, నేనేంటి టు వెయిట్ ఆన్ గాడ్ అని కొంతమంది ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకొని యోనావలే బాధపడుతూ ఉంటారు కాదు. మరి ఇంకో కోణాన్ని మనం చూసినట్లయితే యోబు జీవితం చూడండి. దేవుని చిత్తంలో ఉన్నప్పటికీ కూడా యోబు చెప్పిన మాట నాకు ఎంతగానో ఇష్టం. I know my Redeemer liveth, I know my Redeemer liveth. యోబు గ్రంథంలో మంచి మాట ఉంది. He has given and he has taken away, blessed be the name of the Lord. ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు కాబట్టి నేను I came naked and I will be going naked. దిగంబరినై నేను వచ్చాను ఈ లోకంలోకి, దిగంబరిగా నేను వెళ్ళిపోవాలి, కాబట్టి I cannot take anything. ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న నీవు గమనించవలసిన విషయం, గాఢాంధకారపు లోయల్లో నువ్వు వెళ్తున్నావా? నిస్పృహ, నిరాశ, కృంగుదలలో నువ్వు వెళ్తున్నావా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, అంకుల్, ఆంటీ, చెప్పుకోలేని సమస్యలు, ఎవరికి చెప్పుకోవాలో తెలియక బిడ్డల గురించి, కోడళ్ళ గురించి, అల్లుడు గురించి, కుమార్తెల గురించి, అత్తమామల గురించి ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమవుతున్నావేమో ఈ రాత్రికాల సమయంలో. దేవుని సేవకుడిగా నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. దేవుని సేవకుడిగా దేవుని వాక్యము ద్వారా నీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు ఈ రాత్రికాల సమయంలో. Here he says wait on God, dependency on him, దేవుని మీద ఆధారపడాలని. మీకు ఒక వాక్యం చూపిస్తాను చూడండి. వాక్యం చూపించే ముందుకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనము. First Corinthians chapter ten verse thirteen. No temptation has overtaken that is not common to man. God is faithful and he will not let you be tempted beyond your ability, but with the temptation he will also provide the way of escape that you may be able to endure it. నా మాట జాగ్రత్త వింటున్నారు? No temptation has overtaken you that is common to man. Watch. God is faithful. ఆయన నమ్మదగిన దేవుడు. It is not common to man. God is faithful. He will not let you tempted. ఆయన నువ్వు భరించేదానికంటే ఎక్కువ శోధించడు. And he will not let you be tempted beyond your ability, but with the temptation, నీ శోధనతో పాటు he will provide the way of escape, ఒక మార్గమును చూపించి that you may be able to endure it. సాధారణము మనుష్యులకు కలిగి శోధన తప్ప మీరు ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన దేవుడు. అండర్లైన్ చేసుకోవాలి, దేవుడు నమ్మదగిన దేవుడు. మన కష్టములో, నష్టములో, ఇరుకుల్లో, ఇబ్బందులో నమ్మదగిన దేవుడు ఆయన. దేవుడు నమ్మదగిన దేవుడు, దేవుడు నమ్మదగిన దేవుడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, అండర్లైన్ చేసుకోవాలి, అంతేకాదు అంటే there is an answer అనమాట. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించు కొను మార్గమును కలుగు చేయను. దేవనామానికి స్తోత్రం కలుగును కాక. This is like an answer to every problem. అమ్మా, శోధన గుండా నువ్వు వెళ్తున్నావా? కష్ట నష్టం గుండా నువ్వు వెళ్తున్నావా?
ఇరుకులు ఇబ్బంది గుండా వెళ్తున్నావా? ఫైరీ ఫర్నెస్, అగ్నిగుండము వంటి సమస్యలు గుండా నువ్వు వెళ్తున్నావా? ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యము చెప్పే వాక్యము, ఆయన నీకు ఒక మార్గము చూపించే దేవుడు. ఆయన నీకు ఒక మార్గం చూపించే దేవుడు. ఆయన విశ్వాసము, దేవుడు నమ్మదగిన దేవుడు. నువ్వు నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ రాత్రికాల సమయంలో నువ్వు ఎదుర్కొంటున్న తుఫానుకు పరిష్కారం ఇచ్చే దేవుడు. నువ్వు తట్టుకోలేనంత సమస్య నీ జీవితంలో ప్రవేశపెట్టడు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఈ రాత్రికాల సమయంలో ప్రభు వారు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఎటువంటి సమస్యలు గుండా నువ్వు వెళ్తున్నావో, ఎటువంటి ఇరుకులు ఇబ్బందులు గుండా నువ్వు వెళ్తున్నావో నాకైతే తెలియదు, కానీ ఆయన సర్వంతర్యామి ప్రభు ఎరిగిన దేవుడు, నీ హృదయంలో ఎరిగిన దేవుడు. దేవుని మీద ఆధారపడుతూ దేవుని చిత్తం తెలుసుకోవాలని నువ్వు వేచి చూస్తూ దేవుని మీద ఆధారపడుతున్న నీవు, బోధిస్తున్న ప్రతి ప్రిన్సిపల్ పా పాటిస్తున్న నీవు కష్ట నష్టము గుండా నువ్వు వెళ్తూ ఉంటే ఈ సాయంకాల సమయంలో ప్రభు వారు నీతో మాట్లాడాలని ఆశపడు, నిన్ను ధైర్యపరచాలని, నిన్ను లేవనెత్తాలని, నీకు ఒక నిరీక్షణ దయచేయాలని ఆశపడుతున్నాడమ్మా. భర్తను కోల్పోయావా ప్రియ చెల్లెమ్మ, ప్రియ సిస్టర్? భర్తను కోల్పోయి దుఃఖంలో ఉన్నావా? బిడ్డల్ని ఏ రీతిగా పెంచాలి ప్రభువా, నాకు అర్థం కావటం లే నాయన. నాయన సంపాదించే భర్త లేడు, నేను ఏ రీతిగా నేను చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావా? God will make a way. దేవుడు నమ్మదగిన దేవుడు, దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన అద్భుత కార్యాలు చేసే దేవుడు. దేవుడి మీద ఆధారపడాలి. నువ్వు చేయవలసిన పని దేవుని మీద ఆధారపడాలి. దేవుడి మీద ఆధారపడి ప్రభువా నీవే సహాయం చేయి నాయన, నీవు తప్ప నాకు ఇంకెవరు లేరు నాయన, నీ మీద ఆధారపడుతున్నాను ప్రభువా, మార్గం చూపించు నాయన. మార్గము చూపించే దేవుడు యేసు ప్రభు. ప్రియతమ్ముడు, భార్య మరణించి దుఃఖంలో ఉన్నావా? నా బిడ్డల్ని ఏ రీతిగా పెంచాలి, నా కుమార్తెలను ఏ రీతిగా పెంచాలి అని నువ్వు దుఃఖాభరాంతుడవై ఉన్నావా? దేవుడు నిన్ను ఆదరించాలని ఆశపడుతున్నాడు. దేవుడు నీకు ఒక మార్గం చూపించాలని ఆశపడుతున్నాడు. ఆయన నీకు ఒక జ్ఞానము దయచేయాలని ఆశపడుతున్నాడు. నిస్పృహ, నిరాశ, ఓటమిలో ఉన్నావా? గాఢాంధకారములో నువ్వు వెళ్తూ నా చెయ్యి పట్టుకునేవారు ఎవరు లేరు, నాతో మాట్లాడేవారు ఎవరు లేరు, నన్ను ఆదరించేవారు ఎవరు లేరు అని నువ్వు అనుకుంటున్నావు ఈ రాత్రికాల సమయంలో? ఆదరించే దేవుడు యెహోవా దేవుడు, మాట్లాడే దేవుడు యెహోవా దేవుడు. ఈ రాత్రి నీతో ప్రత్యేకంగా ఈ సందేశం ద్వారా నిన్ను నిన్ను ధైర్యపరచాలని, నీకు ఒక నిరీక్షణ ఇయ్యాలని, నీ విశ్వాసాన్ని పెంచాలని ప్రభువారు ఆశపడుతున్నారు. ఈ రాత్రి ఒక తీర్మానం చేసుకుంటావా? ప్రభువా, గాఢాంధకారపు లోయల్లో నేను వెళ్తున్నాను నాయన, నాకు తెలియదు ప్రభువా, ఏం చేయాలో తెలియటంలే, ఏ రీతిగా I don't see a light at the end of the tunnel ప్రభువా, నాకు వెలుగు కనపడటం లేదు నాయన, ఈ సమస్యకు పరిష్కారం నాకు నాకు కనబడటం లేదు ప్రభువా, నువ్వు సహాయం చేయి నాయన.
అని నువ్వు అడిగినట్లయితే దేవుడు నమ్మదగిన దేవుడు, దేవుడు నమ్మదగిన దేవుడు. నీవు శోధనలో ఉన్నప్పుడు, నువ్వు నువ్వు కష్టము నష్టం ఇరుకులు ఇబ్బందులు, నువ్వు గాఢాంధకారపు లోయల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన మార్గము చూపించే దేవుడమ్మా. ఆయన మార్గము చూపించే దేవుడు తమ్ముడు. దేవుని మీద ఆధారపడాలి. మనకి దేవుని తప్ప ఇంకా ఆధారం ఎవరు లేరు. మనం ఎవరి మీద ఆధారపడినా, నా మాట జాగ్రత్త ఉంటున్నారా? మనం ఎవరి మీద ఆధారపడినా నిస్పృహ, నిరాశ. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, ఆ రాజులను అధికారులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ రాత్రికాల సమయంలో యెహోవాను ఆశ్రయిస్తాం. ఆయన చెప్పిన వాక్యాన్ని మనము ధ్యానిస్తూ, ఆయన ఇచ్చిన వాగ్దానాలని మనము నమ్ముతూ, ఆయన వాగ్దానాలు ఎత్తుపట్టి ఈ రాత్రికాల సమయంలో మన ముందు కొనసాగుదాం. ప్రభువు వారు చెప్తున్న మాట, గాడ్ టీచెస్ స్పిరిచువల్ లెసన్స్. ఆధ్యాత్మిక పాఠాలు నీకు నేర్పిస్తున్నాడు. నీ కష్టంలో, నీ నష్టంలో, నీ ఇరుకుల్లో, ఇబ్బందులో ఆధ్యాత్మిక పాఠాలు నీకు నేర్పించాలని ఆశపడుతున్నాడు. ఈ రాత్రి ఒక తీర్మానం చేసుకున్నట్లయితే ప్రభువారు ప్రత్యేకంగా నిన్ను ఆదరించి, ధైర్యపరిచి, ఆయన చిత్తాన్ని బయలుపరిచి, ఆయన మీద ఏ రీతిగా ఆధారపడాలో నేర్పించే దేవుడు. Waiting on God enables you to know him better. దేవుని మీద ఆధారపడటం వల్ల ఆయనని తెలుసుకోగలవు. దేవుని మీద ఆధారపడటం ద్వారా ఆయన గురించి ఎక్కువగా తెలుసుకోగలవు. Waiting on God will enable you to learn more about him. ఆయనను గురి ఆయనను తెలుసుకుంటమే కాకుండా, నా మాట జాగ్రత్త ఉంటున్నారా? ఆయనను తెలుసుకుంటమే కాకుండా ఆయన గురించి తెలుసుకునే కృపానుభవం ప్రభువారు అనుగ్రహిస్తారు. And to know his way. తర్వాత waiting on God teaches you spiritual lessons. Spiritual lessons అనేక సార్లు మనం మిస్ అవుతూ ఉంటాం, ఆధ్యాత్మిక సత్యాలు మిస్ అవుతూ ఉంటాం. Spiritual lessons. Waiting on God makes you a better disciple. దేవుని మీద వేచి చూస్తున్నప్పుడు ఒక మంచి శిష్యుడిగా, మంచి యేసు అనుచరుడుగా ఆయన నీకు అనేక ఆధ్యాత్మిక పాఠాలు నేర్పిస్తూ ఉంటారు. దేవుడిచ్చిన వాగ్దానం ఈరోజు నువ్వు కష్టం నష్టం ఇరుకులు ఇబ్బందుల్లో కూడా ఆయన వెళ్ళినప్పటికీ కూడా ఆయన నమ్మదగిన దేవుడు. మనం సేవించి మనం నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ఒక మార్గం చూపిస్తాడు. నమ్ము ఈరోజు. నా కష్టంలో నష్టంలో ఇరుకుల్లో ఇబ్బందుల్లో మార్గం చూపించే దేవుడు ఉన్నాడు అని నమ్ము ఈరోజు. దేవుడు చూడు నీ జీవితంలో ఎంత గొప్ప కార్యం చేస్తాడు. నమ్ముతావా ఈరోజు? నువ్వున్న గాఢాంధకారపు లోయల్లో నువ్వు వెళ్తున్నావేమో, నిస్పృహ నిరాశ కృంగుదల అంధకారములో నువ్వు ఉన్నావేమో. ఈరోజు నువ్వు లెగిసి ప్రభువా నీ చిత్తం తెలుసుకోవాలని ఆశపడుతున్నాను, నీ మీద ఆధారపడుతున్నాను లార్డ్, నీ మీద ఆధారపడుతుండగా ఆధ్యాత్మిక సత్యాలు నువ్వు నాకు నేర్పుతున్నావని నీ శిష్యుడిగా నన్ను తర్ఫీదు చేస్తున్నావని నేర్చుకున్నాను ప్రభువా. ఈరోజు ప్రభువా నా నిస్పృహ నిరాశలోంచి లేవనెత్తి ఒక నిరీక్షణ కలిగి జీవిస్తాను ప్రభువా. నీ వైపు చూస్తూ నాయన జీవిత పరుగు పందెంలో విశ్వాస యాత్రలో నీ వైపు చూస్తూ నేను పరిగెడతాను ప్రభువా అని ఒక తీర్మానం తీసుకున్నట్లయితే నీ తీర్మానాన్ని దేవుడు ఘనపరిచి దీవించి నిన్ను లేవనెత్తే దేవుడు. లేవనెత్తాలని ఆశపడుతున్నాడు, లేవనెత్తాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుని ప్రభువా నీ చిత్తం తెలుసుకుంటాం ఎలా అనే సిరీస్ ద్వారా నాతో మాట్లాడినందుకు మీకు ఎంతో వందనాలు, స్తోత్రాలు. నాకు అర్థం కాలేదు ఎందుకు ఈ గాఢంధకారము, నాకు అర్థం కాలేదు ఎందుకు ఈ కష్టము నష్టము, వివాహంలో, ఉద్యోగంలో, విద్యలో, సేవలో ఎందుకు ఈ కష్టము నాకు అర్థం కాలేదు ప్రభువా. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దినాలు, ఇన్ని నెలలు, ఈరోజు అర్థమైంది నా ఆధ్యాత్మిక పాఠాలు నువ్వు నాకు నేర్పుతున్నావు అని. ఈరోజు అర్థమైంది నాకు నన్ను నీ శిష్యుడిగా ఇంకా తర్ఫీదు చేస్తున్నావు అని నాకు అర్థమైంది ప్రభువా. వందనాలు నాయన. ఒక తీర్మానం చేసుకోవాలని ఆశపడుతున్నాను ప్రభువా. ఎస్ లార్డ్, నన్ను క్షమించు నాయన. నీ మీద కోపడ్డాను, నన్ను క్షమించు. నిన్ను వదిలివేశాను, నన్ను క్షమించు. నీ సన్నిధి మానివేశాను, నీతో మాట్లాడుతూ మానివేశాను, నీ మందిరానికి వెళ్తాను మానివేశాను ప్రభువా. నన్ను క్షమించు నాయన, క్షమించు ప్రభువా. ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకుంటానికి నేను రెడీగా ఉన్నాను. నీ యేసు అనుచరుడుగా, నీ నీ శిష్యుడిగా నడవాలని ఆశపడుతున్నాను ప్రభువా. నాతో మాట్లాడు నాయన అని నువ్వు ప్రార్థించినట్లయితే ప్రభు వారు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన మరి ఈ సాయంకాల సమయంలో నాయన మీరు నేర్పిన ఆధ్యాత్మిక పాఠాల బట్టి మీకు ఎంతో వందనాలు, స్తోత్రాలు. Waiting on God will teach spiritual lessons ప్రభువా. నాయన ఆధ్యాత్మిక సత్యాలు మీరు మాకు నేర్పుతున్న విధానం బట్టి మీకు ఎంతో వందనాలు, స్తోత్రాలు. దానితో పాటుగా నాయన waiting on God will make us a better disciple ప్రభువా. నాయన నీ శిష్యుడిగా మమ్మల్ని ప్రభువా మమ్మల్ని మలుస్తున్నందుకు మీకు ఎంతో వందనాలు. కృపలో, విశ్వాసంలో నాయన క్రీస్తు స్వరూపంలో మీరు మమ్మల్ని మలుస్తున్నందుకు మీకు ఎంతో వందనాలు, స్తోత్రాలు. గాఢాంధకారపు లోయలో మేము వెళ్ళినప్పటికీ కూడా ప్రభువా నువ్వు నమ్మదగిన దేవుడు అని నువ్వు ఇచ్చిన వాగ్దానం ఈ రోజు బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఎంత శోధనలో ఉన్నప్పటికీ కూడా, ఎంత కష్టం నష్టం ఇరుకులు ఇబ్బందులు కూడా మేము వెళ్ళినప్పటికీ కూడా ఒక మార్గము చూపించే దేవుడు అని మీరు మాకు మరొకసారి వాగ్దానము ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకు, బలపరిచినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా. ఈ సాయంకాల సమయంలో నిస్పృహ, నిరాశ, కృంగుదల, అంధకారములో ఎవరైనా ఉండి ఉంటే నాయన వారితో మీరు మాట్లాడండి ప్రభువా. వారిని లేవనెత్తండి ప్రభువా. వారికి ఒక నాయన నిరీక్షణ దయచేయండి ప్రభువా. నిరీక్షణ దయచేయండి, దయచేయండి, దయచేయండి. నమ్మదగిన దేవుడు అని వారికి జ్ఞాపకం చేయమని అడుగుతున్నాను ప్రభువా. సహాయం చేయండి. మళ్ళా మేము కలుసుకునే పర్యంతము ప్రభువా మీ కృపాక్షేమములు, మీ దీవెనలు, మీ కాపుదల మాపంచమని యేసు ప్రభువా అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, Amen, amen.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష, దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.